పేరిట అందరికి వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉంటాను. దయించి మీరు కూడా దేవుని సువార్తను ప్రకటించండి. ఆత్మల పట్ల భారం కలిగి ఉండి ప్రతి ఒక్కరూ దేవుని సువార్తను ప్రకటిద్దాం. దేవుడు నాకు ఇచ్చిన ఒక చిన్న పాట అండి, అది సువార్త మీద పాట, కొత్త పాట అది. సువార్తే నా ఊపిరి, ప్రభుని చాటుటే నా పని. సువార్తే నా ఊపిరి, ప్రభుని చాటుటే నా పని. ఆత్మల భారంతో అన్యుల మధ్యలోన, ఆత్మల భారంతో అన్యుల మధ్యలోన, ప్రభునే చాటనా క్రీస్తుని చాటనా, ప్రభునే చాటనా యేసుని చాటనా, సువార్తే నా ఊపిరి.